కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
నమస్తే, welcome to A P ten news. నేను సుమలత. విలేకరులపై దాడిని ఖండించాలంటూ కావలిలో విలేకరులు రోడ్డెక్కి నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతపురం జిల్లా రాప్తాడులో ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహిస్తున్న సభలో ఆంధ్రజ్యోతి కెమెరామెన్ పై జరిగిన దాడిని నిరసనగా కావలిపట్నంలో విలేకరులు రోడ్డెక్కి నిరసన తెలిపారు. స్థానిక గాంధీ బొమ్మ సెంటర్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు జర్నలిస్టులు వారి నిరసన గళం వినిపిస్తూ ర్యాలీ చేపట్టారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో ఏవోకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ విలేకరులపై దాడి చేయడం ఈ మధ్యకాలంలో ఎక్కువయ్యాయని అన్నారు. తన కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా రేయి పగలు తిరుగుతూ ప్రజాగళాన్ని వినిపిస్తున్న విలేకరులపై దాడిని ఖండిస్తున్నామని అన్నారు. జర్నలిస్టులపై దాడులు జరగకుండా చట్టాలను తేవాలని ప్రశ్నించారు. ఈ నిరసన కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు.
కలం కలం జనం కలం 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 జనం కలం జనం కోసమే జర్నలిజం. ప్రజా కోసం, ప్రగతి కోసం, కడజాతి కోసమే ఈ కలం. రైతుల కోసం, నేతన్నల కోసం, ప్రజా పోలీస్ కోసం, కాకి వీరోచిత హీరోల కోసం, బడుగుల కోసం, బలహీనుల కోసం, బాపూజీ కలలు కన్న స్వరాజ్యం కోసం, అమరజీవి ఆత్మార్పణ కోసం, అల్లూరి ఆశయ సాధన కోసం, శ్రీశ్రీ కందుకూరి గురజాడల సామాజిక చైతన్యం కోసం, జాతి కోసం, విముక్తి కోసం, ముక్తి కోసం, కడప ఉక్కు కోసం.
విలేకరు మీద దాడి జరగడం అత్యంత హేయమైన చర్యగా మేము తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. ఈరోజు కావలి రెవెన్యూ డివిజన్ కార్యాలయానికి సంబంధించి రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ గారికి ఈరోజు వినతిపత్రం కూడా సమర్పించాం. ఇలాంటి దాడులు కొనసాగొద్దని, పూర్తిగా కూడా ఏదైతే కక్షపూరితంగా జరుగుతున్నాయో గత కొంతకాలంగా కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా అనేక దాడులు జరిగాయి, కావల్లో కూడా అనేక దాడులు జరిగాయి. ఈరోజు కావల్లో తోకల్ సీన విలేకరు మీద దాడి జరిగింది, అలాగే ముజీబ్ అనేటటువంటి విలేకరు మీద దాడి జరిగింది, అలాగే ఏదైతే వార్తా నాగేశ్వరరావు గారి మీద దాడి జరిగింది, అలాగే ఏదైతే జలదంకి ప్రభాకర్ గారి ఇంటి మీదకి దోపిడీకి వెళ్ళిన దుమ్మికి వెళ్ళినటువంటి పరిస్థితి. అంటే ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితుల్లో స్వేచ్ఛాయుతంగా కలం కలిపేందుకైతే ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి అంటే వార్త రాయడమే ఈ రోజు విలేకరు తప్పైతే వార్త రాయడమే ఈరోజు విలేకరు తప్పైతే, ఈరోజు విలేకరే లేకపోతే ఇలాంటి సమాజ రుగ్మతలను ఎవరు బయటికి తీసుకొస్తారు? భయభ్రాంతులకు గురవుతున్నటువంటి విలేకరులకు రక్షణ కల్పించిన ప్రభుత్వాలు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి సభలోనే ఇలాంటి దాడులు జరిగితే దీనికి రక్షణ ఎవరు? దీనిపై అయితే ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు ఖండించి దీనిపై చర్యలు తీసుకొని ఏం జరిగిందో ఆ సభలో సరైనటువంటి సమగ్రమైనటువంటి విచారణ జరిపించి దాడికి పాల్పడిన దుండగుల మీద ఈరోజు గోండా మోకల మీద అయితే ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకోవాలని.
ఈరోజు రెండు రెండు నాలుగంటే గుండాలు గండ్రాలు విసిరే సీమగా మారింది. క్షేమం అవిభాజ్యం అంటే జైలు నోళ్లు తెరుస్తున్నాయి. పాత్రికేయుల మీద దాడులు ఈరోజు కొత్త కాదు. రెండు దశాబ్దాలుగా తొలిసారిగా ఆనాటి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చార్మినార్ రస్తా దగ్గర రసూల్ని కొట్టారు, చంపేశారు. ఆ తర్వాత కావల్లో రామ్మోహన్ రావు మీద దాడి జరిగింది. క్రమంగా ఈ దాడులు జరుగుతున్నాయి. కానీ ఈ దాడులు పొట్టపోసుకోవడానికి వచ్చిన పాత్రికేయుల మీద జరుగుతున్నాయి తప్ప యాజమాన్యాల మీద కాదు. ఈ గత ఐదు పదేళ్లుగా యాజమాన్యాలు వర్సెస్ ప్రభుత్వాల మధ్య వైరం జరుగుతుంది. ఈ వైరంలో అమాయకులైన పాత్రికేయుల మీద దాడులు జరుగుతున్నాయి. మన నెల్లూరు జిల్లాలో గత సంవత్సరం పోలిస్తే ఆంధ్రజ్యోతి విలేకరిని పొదలకూరు దగ్గర, మర్రిపాడు దగ్గర మరి ఆంధ్రజ్యోతి విలేకరి మీద దాడులు జరిగినాయి. కానీ మన రిపోర్టర్లో ఐక్యత లేకపోవడంతో ఈ దాడుల పరంపర నిత్యం కొనసాగుతూ వస్తుంది. యాజమాన్యాలు అటు ప్రభుత్వాలు వాళ్ళు మారినా వీళ్ళు మారినా అందరూ హ్యాపీగా ఉన్నారు. రోడ్డు మీదకి పెన్ను చేతి పట్టుకుని వచ్చి ఉదయం నుంచి రాత్రి వరకు కెమెరాలు పట్టుకుని తిరిగే ఈ పాత్రికేయుల మీద దాడులకి ఎవరు బాధ్యత చెప్పాలి? ప్రభుత్వానికి ఇస్తున్న వినతి పత్రం చూస్తాం చేస్తా ఉంటున్నారు. ఇంతవరకు దాదాపు గత సంవత్సరం మన రాష్ట్రంలో ఇటు ఇచ్చాపురం నుంచి ఇటు శ్రీ కుప్పం వరకు దాదాపు నూట డెబ్బై ఎనిమిది మంది విలేకరుల మీద, స్ట్రింగర్ల మీద యాజమాన్యాలు మాకు వాళ్ళు ఎటువంటి జీతాలు ఇవ్వని స్ట్రింగర్ల మీద దాడులు జరిగితే ఇంతవరకు ఎక్కడా చర్యలు లేవు. పైన గత ముందు సంవత్సరం ఇదే చీరాల్లో ఆంధ్రప్రభ విలేకరిని ఇంటి మీద పొడిచి చంపేశారు. ఇంతవరకు యాక్షన్ లేదు. వీటికి మనలో ఉన్న అనైక్యత కూడా కారణం కనిపిస్తుంది. సంఘాల పేరుతో మనం చీలికలు తెచ్చుకొని నాయకుల దగ్గరికి పిలవకుండానే పోవడం ఫస్ట్ మెయిన్ స్టెప్ అవుతుంది. కాబట్టి దయచేసి మనం మన ప్రామాణిక విలువలు కాపాడుకోండి. పిలిస్తే పోండి, కవరేజ్ చేసుకోండి, ఏదైనా హ్యాపీ చేసుకోండి. అంతేకాని ఈ విధంగా కొన్ని మనం తెలిసి తెలియక కొందరు చేసుకున్న వల్ల వాళ్ళు మన చులకనగా తీసుకుని దాడి చేస్తున్నారు. ఈరోజు దాడి చేసాం, ఏమవుద్ది, కొంతమంది రాలేదు, వాళ్ళకి మేము సపోర్ట్ ఉన్నాం, వీళ్ళు సపోర్ట్ లేదంటున్నారు. కాబట్టి ఇక్కడి నుంచి అయినా రిపోర్టర్ మీద దాడి అంటే మనలో మనకి ఎన్నున్నా కూడా అందరూ వచ్చి ఆ సంఘటనలు ఖండించండి. ముఖ్యంగా.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.